ఎంపీ మిథున్ రెడ్డిపై హోంమంత్రి అనిత కీలక వ్యాఖ్యలు చేశారు. మిథున్ రెడ్డి అక్రమ అరెస్ట్ అనడానికి ఎక్కడా ఆధారాలు లేవన్నారు. ఒక ఎంపీని అరెస్ట్ చేయడం అంత ఈజీ కాదని, పక్కా ఎవిడెన్స్ ఉంటే తప్ప ఒక ఎంపీని అరెస్ట్ చేయలేమన్నారు. లిక్కర్ కేసులో విచారణ ఇంకా పూర్తి కాలేదని, విచారణ కొనసాగుతుందని అన్నారు. గత వైసీపీ హయాంలో ప్రభుత్వంలో అక్రమ అరెస్టులు జరిగాయనడానికి అనేక ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేశారు. ఎంపీ మిథున్ రెడ్డిపై హోంమంత్రి అనిత కీలక వ్యాఖ్యలు చేశారు. మిథున్ రెడ్డి అక్రమ అరెస్టు అనడానికి ఎక్కడా ఆధారాలు లేవన్నారు. ఒక ఎంపీని అరెస్ట్ చేయడం అంత ఈజీ కాదని, పక్కా ఎవిడెన్స్ ఉంటే తప్ప ఒక ఎంపీని అరెస్ట్ చేయలేమన్నారు. లిక్కర్ కేసుల విచారణ ఇంకా పూర్తి కాలేదని, విచారణ కొనసాగుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమ అరెస్టులు జరిగాయనడానికి అనేక ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేశారు.
అర్థమైందా? సో చాలామంది ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని ఫార్వర్డ్ చేసినందుకు, ఒక వచ్చిన పోస్ట్ని రీట్వీట్ చేసినందుకు, ఫార్వర్డ్ చేసినందుకు ఒక కేసు పెట్టారు. అది అక్రమ కేసు అంటే. ఒకవేళ ఏదైనా నువ్వు తల్లికి వంద అప్పుడేంటి అమ్మఒడి ఒకరికి ఇస్తానంటే ఇద్దరికి ఇస్తానంటేవి ఒకరికే ఇచ్చేవేంటి అని చెప్పి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినందుకు దాన్ని అర్ధరాత్రులు ఇంట్లోకి దూకి లైట్లు పగలగొట్టి ఏదో డెకాయిట్ని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళడం అదే అక్రమ అరెస్ట్ అంటే. అర్థమైందా? అసలు సంబంధమే లేని ఇష్యూలో ముఖ్యమంత్రి అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని, ప్రతిపక్ష హోదా కలిగిన వ్యక్తిని 53 రోజులు మీరు అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అదే అక్రమ అరెస్టులు అంటే. ఈరోజు సాధారణంగా జగన్మోహన్ రెడ్డి ఊర్లోకి వస్తున్నాడంటేనే షాపులన్నీ మూయించేసి మా ఇంట్ల దగ్గర హౌస్ అరెస్టులు చేసి మమ్మల్ని కూడా రోడ్డు మీదకి రానివ్వకుండా చేశారే, అవి అక్రమ అరెస్టులు అంటే. ఇవి కాదు అక్రమ అరెస్టులు అంటే, ఇవి సక్రమంగా జరుగుతున్న ప్రక్రియ. ఇది ఎంపీని అరెస్ట్ చేయడం అనేది it's not a easy thing. ఎన్నో ఎవిడెన్స్లు ఉండి పక్కా ఎవిడెన్స్లు ఉంటేనే కానీ ఒక ఎంపీని అరెస్ట్ చేయలేం. ఈరోజు నాలాంటి దాన్నో మీలాంటి దాన్నో తీసుకొచ్చి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాగోలాగ చేసేయచ్చు.
ఏదైనా కేసు పెట్టొచ్చు, కానీ ఒక ఎంపీ మీద అరెస్ట్ మేము పెడుతున్న అరెస్ట్ చూపించారు అనేటప్పుడు వితౌట్ ఎనీ ఎవిడెన్స్ చేయకూడదు, అలా ఏమి రూల్ ఏం లేదు. వితౌట్ ఎవిడెన్స్ ఉంటేనే మేము చేస్తాం, ఎవిడెన్స్తోనే చేశారు కాబట్టి అవన్నీ అక్రమమా సక్రమా అని కోర్టులు తెలుస్తాయి, కోర్టులో తెలుసుకోండి. దానికి ఎందుకు ఇక్కడికి వచ్చి గగ్గోలు పెట్టడం? ఎన్డీఏ కూటమండి, వితౌట్ ఎనీ ప్రికాషన్స్ అవన్నీ తీసుకోకుండానే ఎవరు చేయరు కదా. మీ యాజ్ పర్ రూల్ ఈరోజు అన్ని రిమాండ్ ఇచ్చారంటేనే కోర్టు రిమాండ్ ఇచ్చిందంటే కోర్టు ఆదేశాలను గౌరవించాలి మనం. కోర్టు ఆదేశాలను గౌరవించాలి అనుకుంటే కోర్టు అన్నీ సక్రమంగా ఉంటేనే కదా, వాళ్ళ ఫైలింగ్ అంతా సక్రమంగా ఉంటేనే కదా రిమాండ్ కూడా ఇచ్చేది. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఇష్యూస్లో ఎంత నిజంగా నేరస్తుడైనా కూడా అక్కడికి వెళ్ళేసరికి కోర్టుకి సరైన ఆధారాలు సబ్మిట్ చేయకపోతే వాళ్ళు రిమాండ్ కూడా ఇవ్వరు. అది కోర్టుకున్న రూల్. ఇప్పుడు మీరు అన్నట్టు ఏదో ఫైల్ అవి ఏమి తేల్చేసారని చెప్పి తేలిపోలేదేమి.